లైక్ ఇప్పుడు ఈ ట్రీట్మెంట్స్ అన్నీ ఉన్నాయి కదా మ్యామ్, అందరు భయపడతారు ఇవన్నీ పెయిన్ఫుల్ ట్రీట్మెంట్స్ ఏమో అని. సో ఇవి ఎంతవరకు పెయిన్లెస్గా ఉంటాయి మ్యామ్? ఎలా అందరూ పేషెంట్స్ తీసుకుంటారు ఈ ట్రీట్మెంట్స్ని?
సో ఈ IVF అనేది మనము ఎప్పుడైతే కపుల్స్కి సజెస్ట్ చేస్తామో, we clearly communicate to the couple. ఆ రోజు మనం చెప్తామన్నమాట, లైక్ ఎగ్ రిట్రీవల్ అంటే ఎగ్స్ తీసే ప్రాసెస్ కూడా అండర్ అనస్థీషియా పెయిన్లెస్గానే జరుగుతుందన్నమాట. దీంతో పాటు ఇంకా మనకు నెక్స్ట్ స్టెప్, ఎంబ్రియోస్ ఫామ్ అయ్యాక నెక్స్ట్ స్టెప్ అంటే Embryotransfer ఉంటుంది. మనము Embryotransfer కూడా it is a painless procedure. ఇప్పుడు నార్మల్గా మనకు ఐయుఐ ఇలాంటి ప్రొసీజర్ పెయిన్లెస్గా ఎలా ఉంటుందో, Embryotransfer కూడా it is equally painless అనమాట. సో చాలామంది కపుల్స్కి ఇది ఒక అపోహ ఉంటుంది, లైక్ Embryotransfer చాలా పెయిన్ఫుల్గా ఉంటుందేమో అది అన్నట్టు. సో ఎంబ్రియోట్రాన్స్ఫర్కి రొటీన్గా మనకు అనస్థీషియా లేకుండానే పెయిన్లెస్గా చేయడం జరుగుతుందన్నమాట. బట్ కొంతమంది ఆడవాళ్ళలో స్పెసిఫిక్ ఇండికేషన్స్ ఉన్న వాళ్ళలో వాళ్ళకు అండర్ అనస్థీషియా సజెస్ట్ చేస్తామన్నమాట.
సో ఈ IVF తీసుకుంటున్న వాళ్ళు తీసుకోవడం ముందు కానీ, తీసుకుంటున్నప్పుడు కానీ, ప్రొసీజర్ టైంలో కానీ ఎలాంటి డైట్ తీసుకోవాలి మ్యామ్?
సో ఈ IVF మనం ట్రీట్మెంట్ ఆప్షన్ లాగా ఇచ్చినప్పుడు మెయిన్గా ఇందాక నేను చెప్పినట్టు ఒక బ్యాలెన్స్డ్ డైట్ ఫాలో అవ్వడం చాలా ఇంపార్టెంట్ అనమాట. దీంతో పాటు హెవీ మసాలాస్, స్పైసెస్ ఇలాంటివి అవాయిడ్ చేస్తే వాళ్ళకు రొటీన్ గ్యాస్ట్రో ఇంటెస్టినల్ అప్సెట్ ఇట్లాంటివి తక్కువగా ఉంటాయి. ఇలా కాకుండా కొంతమంది ఏదో ఫర్టిలిటీ బూస్టింగ్ ఫుడ్స్ అని, special diet which boost the fertility అన్నట్టు అట్లేం ఉండదండి. సో రొటీన్ ఒక బ్యాలెన్స్డ్ హెల్తీ డైట్ తీసుకుంటే that will have an impact on their general health and fertility.
So IVF ద్వారా కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ రావట్లేదు అంటే వాళ్ళకి ఇంకేదైనా ఆల్టర్నేటివ్ ఉంటుందా మ్యామ్?
ఈ IVF ద్వారా ఇంకా ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నట్టు అంటే కొంతమంది కపుల్స్, ఇప్పుడు IVFకి వెళ్ళే కపుల్స్లో మనము ఒక 10% కపుల్స్ని గమనించినట్టయితే వీళ్ళలో రికరెంట్ ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్, అంటే మనము మంచి గ్రేడ్ ఎంబ్రియో లైనింగ్ బాగున్నప్పుడు పెట్టాక కూడా ఇంప్లాంటేషన్ అవ్వదన్నమాట. అంటే వాళ్ళకు 2 or 3 times పెట్టాక కూడా ఇంకా ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నప్పుడు ఇలాంటి కపుల్స్ని మనం రికరెంట్ ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ లాగా కన్సిడర్ చేస్తామన్నమాట. వీళ్ళలో ఏంటి అంటే మనము ఇంకా అడిషనల్గా ఇంకేం చేయొచ్చు అన్నట్టు చూసుకుంటే ఒక రీఎవాల్యుయేషన్ అనేది చేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. కొంతమంది కపుల్స్కి ఇప్పుడు ఆడవాళ్ళలో హిస్ట్రోస్కోపీ ఇలాంటివి చేసి ఇంకేమన్నా ఫ్యాక్టర్ మనము ఐడెంటిఫై చేయగలుగుతున్నామా అనేది చూసుకోవడం ఇంపార్టెంట్. దీంతో పాటు ఏంటి అంటే కపుల్స్కి ఇంకేమన్నా జెనెటిక్ ఫ్యాక్టర్ ఉందా, దానివల్లనే ఇవాళ ఇలా అవుతుందా అనేది చూసుకోవడం కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అనమాట. ఇవి చూసుకొని if needed కపుల్కి మనం ఏంటి అంటే పీజీటీ ఆప్షన్ ఇస్తామన్నమాట. అంటే ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్. ఆ ఫామ్ అయిన ఎంబ్రియో ఏదైతే ఉంటుందో ఆ ఎంబ్రియోకి మనము జెనెటిక్ టెస్టింగ్ చేసి నార్మల్ ఎంబ్రియోని యూట్రస్లో పెట్టడం అనేది ఒక ట్రీట్మెంట్ ఆప్షన్. దీంతో పాటు హిస్ట్రోస్కోపీలో మనకు ఇంకేమన్నా ఫ్యాక్టర్స్ ఐడెంటిఫై అయినాయి అన్నట్టంటే వాటిని కరెక్ట్ చేసుకోవడం కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అనమాట.